Welcome to my channel Lavanya Lokam. నాలుగు సారి పెడితే చాలు మా మన తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా మారిపోతుంది, మంచి షైనింగ్ వస్తుంది, గ్రోత్ బాగా పెరుగుతుంది, జుట్టు ఊడేదన్నీ నిలిచిపోతుంది, చాలా బాగుంటుంది. దానికి మనం hair dye ఆయిల్ రెడీ చేస్తామమ్మా. అది ఎట్ట రెడీ చేసేది నీకు చూపిస్తాం. hair dye ఆయిల్ చేసేదానికి స్టవ్ వెలిగించుకున్నాము, ఇనుము బాండలు పెట్టుకున్నామమ్మా. ఫస్ట్ చూడండి, మన తెల్లగడ్డ పొట్టు. తెల్లగడ్డ పొట్టు మన జుట్టుకి చాలా బాగుంటుంది మా, చాలా అంటే చాలా బాగుంటుంది. నల్లతనానికి చాలా బాగా మనకు ఎఫెక్ట్ ఇస్తుంది. ఇప్పుడు వచ్చి ఆ తెల్లగడ్డ పొట్టును వచ్చి మనం ఇనుము బాండలు వేసుకున్నామ్మా. సిమ్లో పెట్టుకొని చేసుకోండి. మనం కొంచెం బాగా దీన్ని ఏగనీయాలా. మనం ఇప్పుడు ఇంకొక వస్తువు చూస్తాము. ఇప్పుడు చూడండి, మన ఎర్రగడ్డ పొట్టు. ఎర్రగడ్డ లైట్గా ఉంటే పర్వాలా, ఎర్రగడ్డ పొట్టు కూడా మన జుట్టుకి వచ్చి చాలా బాగుంటుంది మా. మంచి నల్లతనం అట్టనే నిలిచి ఉంటుంది, జుట్టు ఊడకుండా ఉంటుంది, మంచి షైనింగ్ వస్తుంది. స్కాల్ప్ అంతా యాక్టివేట్ చేసి మన జుట్టు బాగా పెరిగేదానికి యూస్ అవుతుంది. ఇప్పుడు అది కూడా మనం వేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం బాగా వచ్చి ఇనుము బాండల్లో వేయించుకోవాలా. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇంకొకటి మన ఇనుము బాండలతో మనం యూజ్ చేయాలా, వేరే బాండలు యూజ్ చేసినారంటే మనకు రిజల్ట్ వచ్చి మనకు తక్కువ పడుతుంది, తక్కువగా వస్తుంది. ఇనుము బాండలు అంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది మా, చాలా బాగుంటుంది మాది. ఈ ఎర్రగడ్డ పెట్టే మనకు మార్కెట్లో చాలా నూనెలంతా అమ్ముతూ ఉండారు, hair dye ఆయిలే అమ్ముతూ ఉండారు. మన ఆ మాదిరిగా డబ్బులు ఇచ్చి ఏది తీసుకోవద్దు. ఇప్పుడు మనం ఈ మాదిరిగా ఇంట్లో ఉండే వస్తువు పెట్టి మనమే రెడీ చేసుకుంటామమ్మా. మన ఇంట్లోనే నూనె పెట్టి మనం ఇవన్నీ పెట్టుకొని న్యాచురల్గా మనం రెడీ చేసుకుంటాము. కెమికల్ అంతా లేకుండా, వాళ్ళు కెమికల్ అంతా కలిపేస్తారు, మన అట్టంతా లేకుండా న్యాచురల్ అయిన వస్తువులు పెట్టి మనం న్యాచురల్గా చాలా బాగా మనం రెడీ చేసుకుంటాము. ఇక్కడ చూడండి, మనకు బాగా రెడీ అవుతుంది. ఇది బాగా నల్ల నల్లగా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలమ్మా. చాలా నెమ్మదిగా నిదానంగా వేయించుకోవాలి దీన్ని. మనం వచ్చి ఆ మరి వేయించితేదా మనకు మంచి రిజల్ట్ వస్తుంది మాది. గబగబని జోరుగా పెట్టి వేయించినారంటే మనకు అంత మంచి రిజల్ట్ రాదు. స్లోగా మెల్లిగా మంటలో స్లోగా మనం చేసినామంటే మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఎర్రగడ్డ పొట్టు మీరు ఒక్కసారి చేసి పెట్టుకోండి మా, మీకు చాలా బాగుంటుంది. చూడండి మనకు ఏకతానే ఉండదు. ఇంకొక వస్తువు వచ్చి మన భృంగరాజు మా. భృంగరాజు కూడా మన జుట్టు ఒక స్పూన్ తీసుకుంటాను. భృంగరాజు కూడా మన జుట్టుకు చాలా మంచిది మా, చాలా మంచిది. మన స్కాల్ప్ ఎంత యాక్టివేట్ చేసి అది కూడా జుట్టు ఊడకుండా చూసుకుంటుంది. నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి అది కూడా చాలా మనకి యూస్ అవుతుంది. ఇది ఉసిరికాయ మా, ఉసిరికాయ పొడి కూడా చేర్చుకుంటాము. అది ఒక స్పూన్ తీసుకున్నాను. ఉసిరికాయ కూడా మన జుట్టుకి నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది. గ్రోత్ బాగా పెరుగుతుంది, షైనింగ్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. మన జుట్టు సాఫ్ట్గా షైనింగ్గా చాలా బాగుంటుంది మా. ఉసిరికాయ కూడా మనకు ఉసిరికాయ పొడి వేసుకున్నాము. అన్నీ వేసి మనం బాగా నల్లగా మనం కొంచెం బాగా వేయించుకోవాలా. నిదానంగా చేసుకోండి. చేసుకున్నారంటే మనకు చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఇంకొక పొడి వచ్చి మన నల్ల జీలకర్ర మా. నల్ల జీలకర్రని ఇనుము బాండలు వేసి బాగా వేయించి నూనె వచ్చేంత వరకు వేయించాల. వేయించి పొడి చేసి మేము డబ్బాలో పెట్టుకుంటాను. ఇప్పుడు దాంట్లో నుంచి మనం చిన్న స్పూన్లో ఒక స్పూన్ అది కూడా తీసుకున్నాము. అది వేసి బాగా మనం వేయించుకోవాలమ్మా. ఇప్పుడు చూడండి మనకు అన్నీ వచ్చి బొరు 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 బొరును ఏగిపోతూ ఉంది. ఇప్పుడు ఎర్రగడ్డ పొట్టంతా మంచి బొరు బొరు బొరున ఏగిపోయిందంటే మనకి నలిపితేనే మనకు నలిగిపోనుమా, ఆ మాదిరిగా మనకు వేయించుకోవాలా. ఇప్పుడు చూడండి మనకు రెడీ అవుతా ఉంది. ఇప్పుడు వచ్చి నేను వచ్చి స్టవ్ ఆర్పేస్తానుమా. స్టవ్ ఆర్పేసి చూడండి ఎట్టా ఆయిల్ వచ్చి ఉండొచ్చు చూస్తారా గంటిలో. ఈ మాదిరి కొంచెం వేయించుకోవాలి మనం ఆయిల్ వచ్చేంత వరకు. ఇప్పుడు చూడండి ఈ మాదిరిగా ఏదైనా దంచేది ఏదైనా ఉంటే మనం ఎత్తుకోవచ్చుమా. ఈ మాదిరిగా ఆరిపోయినాక మేము మిక్సీ జార్లో వేసుకోండి మా. మాకు కరెంట్ లేని వల్ల నేను మిక్సీ వేయలా. ఈ మాదిరిగా నేను వచ్చి దంచుకుంటా ఉండా. మీరు కర మిక్సీ జార్లో వేసినారంటే బాగా నున్నగా పొడి అయిపోతుంది, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది మా. ఇప్పుడు చూడండి మనకు బాగా కొంచెం మెదిగిపోయింది. నాకు దీనిపైన మెదకల, మిక్సీలో అంటే బాగా మెదిగిపోను. ఇప్పుడు చూడండి మనకు ఇండిగో ఆయిల్ ఉండదు మా, ఇది మార్కెట్లో అమ్మతారు మా ఇండిగో ఆయిల్ అనేసి. ఆ మరి తీసి పెట్టుకోండి. అది మీ దగ్గర లేదు అనుకుంటే ఇండిగో పౌడర్ వచ్చి దీంట్లో ఒక స్పూన్ వేసి బాగా వేయించుకునేసి మీరు మామూలు కొబ్బరి నూనె మీరు నువ్వుల నూనె ఏదో ఒకటి మనం పోసి కాంచుకోవచ్చు. మా దగ్గర ఇప్పుడు ఉండే వల్ల నేను ఇండిగో ఆయిల్ వచ్చి చూడండి, వంద మిల్లీ ఇండిగో ఆయిల్ పోసేసిన. ఈ ఇండిగో ఆయిల్ వచ్చి మేము ఇంట్లోనే రెడీ చేసింది మా, మార్కెట్లో వచ్చి తీయలేదు, మేమే రెడీ చేసి మేము పెట్టినాము. ఇప్పుడు మీరు వచ్చి రెడీ చేయని తెలియదంటే మీరు మరి పొడి వేసుకోండి, లేకపోతే మా వీడియో చూడండి. hair dye ఆయిల్ చాలా వేస్తుండాము, చూసి మీరు తెలుసుకోండి. ఇది చాలా చాలా బాగుంటుంది మా. ఇప్పుడు చూడండి మనకు ఎంత కలర్గా చాలా బాగా వచ్చిండది. అట్టనే మన ఇనుము బాండల్లోనే ఒక మూడు రోజులు అట్టనే పెట్టేస్తామమ్మా. పెట్టినామంటే దీనిలో ఉండేదంతా మనకు బాగా ఇమిడిపోయి చాలా బాగా నూనె వచ్చి మనకు రిజల్ట్స్ చాలా బాగా దొరుకుతుంది మా. ఇప్పుడే మనకు చూడండి ఇటు ఉండదు. ఇంకా మూడు రోజుల తర్వాత మీకు చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అట్టనే మనం తట్టేసి మూసి పెట్టేస్తాము. నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనకు మన hair dye ఆయిల్ రెడీ చేసినాం కదా, మా రోజు కాంచినాం కదా. మూడు రోజుల తర్వాత చూస్తే ఇక్కడ చూడండి మనకి ఎంత తిక్కుగా ఎట్ట మారిపోయింది చూడండి. నేను చేతిలో ఎట్ట పోసి చూపిస్తా మీకు. ఇక్కడ చూడండి మా, ఎంత బాగా మనకు నల్లతనం అట్టనే ఉండాలి చూడండి, ఎంత నల్లగా. ఈ మాదిరిగా మనం రెడీ చేసి మనం పెట్టుకున్నామంటే మన జుట్టును ఇదే మాదిరిగా చాలా బాగుంటుంది మా. మరి చేతిలో పూసుకోండి, బాగా మసాజ్ చేయండి మా. జుట్టుకి పై నుంచి కింద వరకు పెట్టండి, కొన ఎంటుకల వరకు బాగా అప్లై చేయండి. బాగా మసాజ్ చేసినారంటే స్కాల్ప్లు అంతా బాగా యాక్టివ్ అయ్యి మీకు జుట్టు బాగా పెరిగేదానికి, ఊడకుండా ఉండేదానికి, నల్లతనం అట్టనే మీకు నిలిచి ఉండేదానికి అన్నిటికీ చాలా బాగా యూస్ అవుతుంది మా. ఇది చూడండి, ఇది వచ్చి నేను ఇప్పుడు మీకు ఫిల్టర్ చేసి నేను చూపిస్తాను. చూడండి మనకి ఎంత నల్లగా ఎంత బాగా వచ్చి ఉండదు చూడండి మా. చూడండి చాలా బాగా మనకు వచ్చిండది. అది మీరు రెండు రోజుల్లో, మూడు రోజులు, నాలుగు రోజులు మీరు అట్టనే పెట్టేసి మళ్ళీ మీరు ఫిల్టర్ చేసినారంటే మీకు ఆయిల్ మంచి సత్తుతో అంత బాగా మనకు దొరుకుతుంది మా. చాలా చాలా బాగుంటుంది. ఇదే మరిగా మీరు రెడీ చేసి మీరు పెట్టుకోండి. మీరు మీరు బాటిల్లో పోసి పెట్టుకున్నారంటే మీ బిడ్డలకును ఇయ్యొచ్చునుమా, మీకును పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది.
బాగా ఈ మరికి వేసుకొని బాగా మసాజ్ చేయండి. మసాజ్ చెయ్యని చెయ్యనిదా మనకు స్కాల్ప్ అంతా బాగా యాక్టివేట్ చేసి బాగా మీకు నల్లతనం అట్టనే నిలిచి ఉంటుంది. బాగా షైనింగ్గా, ఒత్తుగా, సాఫ్ట్గా, అన్నిటికీ చాలా బాగుంటుంది మనకి ఈ hair dye ఆయిల్. ఇదే మరి రెడీ చేసి మీరు పెట్టుకోండి మా. పెట్టుకొని ఒక గంట సేపు అట్టనే నానబెట్టేయండి. నానబెట్టేసి ఒక గంట సేపు తర్వాత ఒక మైల్డ్ షాంపూ వేసి స్నానం చేసుకోండి. మైల్డ్ షాంపూ అంటే ఏం లేదు మా, మీ దగ్గర ఏం షాంపూ ఉంటుందో దాన్ని కొంచెం నీళ్ళల్లో బాగా కలిపేసి పెట్టుకోండి. నీళ్ళల్లో కలిపేది అందరికీ తెలుసు అనేసి చాలా మంది మెసేజ్ పెట్టినారు. నీళ్ళంటే మామూలు నీళ్ళు కాదు, టీ డికాషను లే ఏదైనా ఆకు నూరేసి మిక్సీలో వేసి బాగా నూరి దాని దాంట్లో నుంచి వచ్చే ఆ జ్యూస్ లాగా వస్తుంది చూస్తారా, దాంట్లో నీళ్ళు పోసి కలిపి అది షాంపూ వేసి బాగా పులుముకోండి. పులుమేసి ఒక నాలుగు సారికే మీకు మంచి రిజల్ట్ చాలా బాగుంటుంది మా. ఇది ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి మా. ఓకే, thank you మా.